హలో అండి, నేను డాక్టర్ సందీప్, ఆర్థోపెడిక్ సర్జన్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కీళ్ళ జ్వరాలు లేకపోతే వాతం జ్వరాలు. అదే మా మెడికల్ టర్మినాలజీలో పోస్ట్ వైరల్ పాలిఆర్థ్రాల్జియా అంటారు, లేక పోస్ట్ ఫెబ్రైల్ పాలిఆర్థ్రాల్జియా అంటారు. అంటే ఏదైనా జ్వరం, ఎస్పెషలీ వైరల్ జ్వరాలు, వైరస్ రొంప, దగ్గు, ఇలా వైరస్ల వల్ల వచ్చిన జ్వరాలు, అవి జ్వరం 1-2 రోజుల్లో తగ్గిపోయినా దానివల్ల బాడీ పెయిన్స్ అనేవి ఎక్కువ రోజులు ఉంటూ ఉంటాయి అన్నమాట. వారం, 10, 15 రోజులు, నెల, 2 నెలలు, కొంతమందికి అయితే 3 నెలలు కూడా చూస్తూ ఉంటాము. దీనికి కారణం ఏంటి అంటే మనకి జ్వరం వచ్చినప్పుడు మన బాడీలో ఇమ్యూన్ రెస్పాన్స్ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ఆ పర్టికులర్ వైరస్ టెంప్లేట్ తీసుకుని దానికి స్పెసిఫిక్ యాంటీబాడీస్ అనేవి తయారు చేస్తూ ఉంటాయి అన్నమాట. మన జాయింట్స్ ఉంటాయి కదండి, జాయింట్స్ చుట్టూ ఉండే ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుంది, దాన్ని సైనోవియం అంటాం. అంటే జాయింట్స్ లోపల ఉండే జిగురు, ఆయిల్ అవన్నీ తయారు చేసే లేయర్ అనమాట. ఆ సైనోవియం ఈ యాంటీబాడీస్కి మ్యాచ్ అవుతూ ఉంటుంది. దానికి ఎందుకు మ్యాచ్ అవుతూ ఉంటుంది అనేది మనకి రీజన్ తెలియదు. సో అది మ్యాచ్ అవ్వడం వల్ల మన జాయింట్స్ని ఆ యాంటీబాడీస్, మన బాడీ ఆ వైరస్ని ఫైట్ చేయడానికి తయారు చేసిన యాంటీబాడీస్ ఆ జిగురు తయారు చేసే సైనోవియంని అటాక్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి జ్వరం తగ్గిపోయిన తర్వాత కూడా. యూజువల్లీ నా ఎక్స్పీరియన్స్లో కాళ్ళు, చేతులు, వ్రిస్ట్స్ వీటితో మొదలయ్యి పైకి ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. ఎల్బోస్, మోకాళ్ళు, భుజాలు, కొంతమందికి నడుము నొప్పి ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ కామన్గా యాంకిల్స్ అండ్ వ్రిస్ట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఈ మ్యాక్సిమం అంటే మెజారిటీ పీపుల్కి 2 వారాల నుంచి ఒక నెలలో తగ్గిపోతూ ఉంటాయి. కొంతమంది మైనర్ తక్కువ పర్సెంట్ వాళ్ళకి 2-3 మంత్స్ వరకు ఉంటూ ఉంటాయి అన్నమాట. దీనికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ మీ ఇమ్యూనిటీని పెంచుకోండి. మల్టీవిటమిన్స్ కానీ, ఫుడ్ హెల్తీగా తినడము. నేను చూసిన దాంట్లో విటమిన్ సి అనేది బాగా హెల్ప్ చేస్తుంది. And electrolytes in form of coconut water, ORSL ఇలాంటివి హెల్ప్ చేస్తూ ఉంటాయి. Vitamin C in form of నిమ్మరసం, నారింజ రసం ఇలాంటి వాటిని హెల్ప్ చేస్తూ ఉంటాయి. మేము యూజువల్గా ప్రిస్క్రైబ్ చేసే drugs doctor to doctor vary అవుతూ ఉంటాయి. కొంతమంది హైడ్రాక్సిక్లోరోక్విన్ ప్రిస్క్రైబ్ చేస్తారు, కొంతమంది యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. నేనైతే హైడ్రాక్సిక్లోరోక్విన్, దాంతోపాటు డెఫ్జాకార్ట్ అని ఒక స్టిరాయిడ్ ఉంటుంది, ఇది అండ్ కోఎంజైమ్ Q10 అని ఉంటుంది అనమాట. అది ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత బాగా పాపులర్ అయింది. కోవిడ్ తర్వాత కోవిడ్ కూడా వైరల్ ఫీవర్ కాబట్టి తర్వాత ఇలాంటివి చాలా ఎక్కువ అవడం వల్ల ఈ CoQ10 అనేది కొంచెం వైడ్లీ వాడుతున్నారు. దీనివల్ల మెజారిటీ పీపుల్కి వితిన్ 10 days, 15 days తగ్గిపోతూ ఉంటుంది. బట్ కొంతమందికి ఇవి ఇచ్చినా కూడా తగ్గట్లేదు అంటే కీళ్ళవాతానికి సంబంధించిన కొన్ని టెస్టులు చేస్తాము. మోస్ట్ కామన్లీ మేము చేసేది rheumatoid factor and uric acid, దాంతోపాటు సిఆర్పి అండ్ ఈఎస్ఆర్. ఈ రెండు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయి, యాక్టివ్ ఆన్గోయింగ్ ఇన్ఫెక్షన్స్, లేకపోతే మన బాడీ ఏమన్నా ఇంకా ఫైట్ చేయడానికి ట్రై చేస్తుందా అనేది తెలుస్తుంది అనమాట. దాని లెవెల్ బట్టి కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు, ఇలాంటి ఇవన్నీ చేయవచ్చు. ఇది మ్యాక్సిమం పర్మనెంట్ కండిషన్ అయితే కాదు. చాలామంది భయపడుతూ ఉంటారు, కీళ్ళవాతం వచ్చేసింది, కీళ్ళవాతం వచ్చేసింది. చూసుకోవడానికి ఇవన్నీ కీళ్ళవాతం లాగే ఉన్నా ఇవి దీర్ఘకాలిక సమస్యలు కాదు. మ్యాక్సిమం 2-3 మంత్స్లో తగ్గిపోతూ ఉంటాయి. బట్ ఒకవేళ మీకు 1 వీక్ 10 డేస్లో జ్వరం వచ్చిన తర్వాత ఫీవర్ తగ్గిపోయిన తర్వాత, జ్వరం తగ్గిపోయిన తర్వాత ఇలా పెయిన్స్ వచ్చి తగ్గట్లేదు అంటే డెఫినెట్లీ మీ డాక్టర్ని వెళ్ళి కలవండి. బట్ కంగారు పడాల్సిన పని అయితే లేదు. Thank you.